అద్దంకి సంబంధించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అద్దంకి అంటే గొట్టిపాటి రవి గుర్తొస్తారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచిన గొట్టిపాటి రవి తర్వాత కొంత తెలుగుదేశం పార్టీకి దగ్గరైన నేపథ్యం. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ టికెట్ మీద గెలిచి అంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హవాలో కూడా తిరిగి ఆయన అద్దంకి నియోజకవర్గం నుంచి గొట్టిపాటి రవి విజయం సాధించారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. గొట్టిపాటి రవి కుమార్కి సంబంధించి ముందు నుంచి ఆయన ఫ్యామిలీ రాజకీయ నేపథ్యం ఉండడం, అలాగే అద్దంకి నియోజకవర్గంలో కొంత మాస్ లీడర్గా ఉండడం, అందరినీ కలుపుకొని పోతారన్న ఒక క్రేజ్ ఉండడం అనేది గొట్టిపాటి రవికి ఒక పాజిటివ్ అంశాలుగా చెప్తున్నారు. అయితే ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంతకుముందు బాచిన కృష్ణ చైతన్య ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. అయితే మార్పులు చేర్పుల్లో భాగంగా ప్రారంభంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పి హనిమిరెడ్డి అనే ఒక వ్యాపారవేత్త, ఈయన కాంట్రాక్టర్ కూడా సుబ్బారెడ్డికి, వైవి సుబ్బారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతకు కొంత సన్నిహితమైన నేతగా హనిమిరెడ్డికి పేరుంది. ఈసారి ఆయన రంగంలో దిగారు. ఈసారి హనిమిరెడ్డి వర్సెస్ గొట్టిపాటి రవికుమార్ మధ్య హోరాహోరీ పోరైతే జరగబోతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది కొంత వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే ఇక్కడ గొట్టిపాటి రవికుమార్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారని ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అంచనాలో ఉంది. ఈ నేపథ్యంలోనే బాచిన కృష్ణ చైతన్యను పక్కన పెట్టి కొంత ఆర్థికంగా పరిపుష్టి గల నేతగా కొంత పి హనిమిరెడ్డిని రంగంలో దించింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు ఎంతవరకు ఫలిస్తాయో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఖచ్చితంగా ఈసారి గొట్టిపాటి రవికుమార్ హవాకు చెక్ పెడతానని హనిమిరెడ్డి లెక్కలు వేసుకుంటున్నారు. మరి హనిమిరెడ్డి గొట్టిపాటి రవి హవాకు చెక్ పెడతారా, లేదంటే గొట్టిపాటి రవి హ్యాట్రిక్ సాధించి ఈ నియోజకవర్గం నాదే, నన్నెవరు ఆపలేరు, నన్నెవరు ఓడించలేరంటూ మరి ప్రకటన చేస్తారా? వేచి చూడాల్సిన పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.